క్రీస్తునాథునందు మిక్కిలిగా ప్రేంబడు ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈనాటి మొదటి పఠనంలో ప్రభు వాక్యము మనకు ఈ విధంగా సెలవిస్తుంది. దేవుడు మానవుడు ఒంటరిగా ఉండటము ఇష్టం లేక ఒక తోడుని ఏర్పాటు చేశాడు. తోడు అంటే ఏంది అర్థం? మనకు చెడు చేసే వాళ్ళని మనం తోడు అనం. మనకెవరైతే సపోర్టివ్గా ఉంటారో, మన ప్రక్కన నిలబడతారో, మనకు ఎప్పుడైనా సమస్యలో ఉన్నప్పుడు నీకు నేనున్నాను అని ఎవరైతే ధైర్యంగా ఎవరి పేరైతే మనం చెప్పగలమో వాళ్ళ విషయంలో ఇదో ఫలానా వ్యక్తి నాకు తోడున్నాడు అని చెప్తాం. ఈరోజు ప్రభు ఏం చెప్తున్నాడంటే, మానవుడు ఒంటరిగా ఉండటం ఇష్టం లేక తనకు తోడుగా ఒక స్త్రీని ఏర్పాటు చేశాడు. ఎంత మంచి వాక్యం. కానీ ఈ వివాహ జీవితంలో నిజంగా ఆ తోడు ఎప్పటి వరకు ఉండాలంట? చివరి వరకు ఉండాలంట. అందుకే వాళ్ళందరూ కూడా బైబిల్ మీద ప్రమాణం చేసి ఆ వివాహ జీవితం రోజున వాళ్ళు ప్రమాణాలు చేస్తున్నారు. ఏమని? కష్టములోను సుఖములోను వ్యాధిలోను బాధలోను నేను నీకు ప్రామాణికముగా ఉన్నాను అని. అంటే ఆ రోజు ప్రభువు తలపెట్టినటువంటి పని ఏంటి? ఆ పని అంటే, ఇదిగో నీవు మనిషికి తోడుగా ఉండాలి. ఆ తోడు ఎప్పటి వరకు ఉండాలంటే నీ కష్టాల్లో, నీ బాధల్లో, నీ ఇబ్బందుల్లో, నీ సంతోషంలో, నీ యొక్క సౌఖ్యం అంటే బాగా డబ్బు ఉన్నటువంటి సమయంలో, అన్ని సమయాల్లో, వ్యాధి బాధల్లో, అన్ని సమయాల్లో కూడా ఈ దేవుని యొక్క ఈ మాటను, ఆదిలో వాక్కు ఏమని చెప్పాడు? మానవుడు ఒంటరిగా ఉండడం మంచిది కాదు, అందుకే మీరు కలిసిమెలిసి ఉండండి అని చెప్పారు. ఈ మాటను సృష్టి ఆరంభంలో చెప్పినటువంటి ఆ మాటను మనము పరిపూర్తి చేస్తున్నాము. Creation is not completed without women. దేవుడు ప్రకృతిలో ఉన్నటువంటి సమస్తాన్ని సృష్టించాడు. సృష్టించిన తర్వాత ఆయన ఏమనుకున్నాడంటే అందరూ హ్యాపీగానే ఉంటారులే అనుకున్నాడు. పక్షులు హ్యాపీగా ఉన్నాయి, జంతువులు హ్యాపీగా ఉన్నాయి, క్రిమికీటకాలు హ్యాపీగా ఉన్నాయి. కానీ దేవుడు అనుకున్న కాన్సెప్ట్ ఏంటంటే, మనిషికి తోడు నేనున్నాను కదా, ఆయన హ్యాపీగా ఉంటారులే అనుకున్నాడు. కానీ మనిషి ఆనందం దేవునిలో వెతకట్లేదు. మనిషి ఆనందం ఎక్కడ వెతుక్కుంటున్నాడంటే వస్తువుల్లో, లేదా ప్రకృతిలో, లేదా ఇతర ఇతర యొక్క మనుషుల్లో వెతుక్కుంటున్నాడు. అందుకే ప్రభు అనుకుంటున్నాడు, ఆయనకు ఒక ఫ్రీడాన్ని ఇచ్చాడు, స్వేచ్ఛ జీవితాన్ని ఇచ్చాడు. దేవుడు ఏం చేస్తున్నాడు? నువ్వు సంతోషంగా ఉండాలనుకుంటే ఉండు, నువ్వు నాశనం కావాలనుకుంటే నాశనంగా. అందుకే ఆయన ఫ్రీడాన్ని ఇస్తున్నాడు. చాలా మంది చెప్తారు, ఆ రోజు తినద్దన్న పండు తినేటప్పుడు వాళ్ళు తప్పు చేస్తున్నారని తెలుసు కదా ప్రభుకి, తప్పు చేస్తున్నప్పుడు ఆపచ్చు కదా, ఎందుకంటే చూస్తూ ఊరుకుండిపోయాడు.
ఈరోజు మానవులంతా ఈ భూప్రపంచం మీద ఎందుకు ఇంతగా కష్టపడుతున్నామంటే ఆయన చేసిన తప్పు వల్లే అని మనం ఆయన నిందిస్తున్నామే. మరి దేవుడు తప్పు చేస్తున్నప్పుడు ఈ యొక్క ఆదాము ఎందుకు ఆపలేకపోయినాడు అంట. ఆయన ఆపలేక కాదు, ఆయన ఆపితే మనమందరం కూడా ఆయన కంట్రోల్లో ఉంటున్నాం, ఆయన కంట్రోల్లో ఉన్నాం. అట్ the same time ఆయన మనకు స్వేచ్ఛనిస్తున్నాడు, ఫ్రీడాన్ని ఇస్తున్నాడు. ఆ విధముగా మనిషిని ఆ దేవుళ్ళో ఆనందాన్ని సవిచూడలేకపోయారు కాబట్టి ఆయన అనుకున్నాడు, ఆయన ఇది ఇన్కంప్లీట్ అనుకున్నాడు. ఈ క్రియేషన్ ఇన్కంప్లీట్ గా ఉంది, ఈ ప్రతి మనిషిలో కూడా ఆనందాన్ని నేను చూడాలి. ఆ మనిషి ఆనందం పడేది ఒక వ్యక్తిలో కాబట్టి ఆయనకు సాటి మనిషిని తయారు చేద్దామని చెప్పేసి దేవుడు ఆ దాన్ని కూడా సంతోషంగానే ఆ స్త్రీని ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పుడు స్త్రీని దేవుడు ఎక్కడి నుండి తీశాడు? ప్రక్కటెముక. హార్ట్ను అంటి పెట్టుకునేది ఏంది? ప్రక్కటెముక. హృదయాన్ని దానికి దెబ్బ తగలకుండా దాన్ని బాగా కవర్ చేసేది ప్రక్కటెముక. ఈ హృదయము ప్రక్కటెముకకు అవినాభావ సంబంధం ఉంది. హృదయం బాగా పనిచేస్తేనే ఈ ప్రక్కటెముకలు బాగుంటాయి. ప్రక్కటెముకే కాదు, హోల్ బాడీ, హోల్ బీయింగ్ హ్యాపీగా ఉంటాం. ఎప్పుడైతే ఈ యొక్క ప్రక్కటెముకకు డ్యామేజ్ వచ్చిందనుకో, హార్ట్ కూడా ఉండలేదు, పోతారు. కాబట్టి ఈరోజు హృదయము మనిషికి అంటే ఒక మగవాళ్ళకి చిహ్నంగా ఉందట. ప్రతి ఒక్క హృదయము అది ఒక మనిషికి, మగవాళ్ళకి చిహ్నంగా ఉందంట. ఈ మగవాళ్ళ నుండి తీసినటువంటి ఆ ప్రక్కటెముక స్త్రీని సూచిస్తుంది. అందుకే ఈ రెండు కూడా కలిసి ప్రయాణం చేయాలి, రెండు కూడా హత్తుకొని ఉంటాయి. ఈ రెండు మ్యారేజ్లో ఈ విమెన్, మ్యాన్ వీళ్ళిద్దరిని కూడా సపరేట్ చేయకూడదు. సపరేట్ చేసి మ్యారేజ్ అంటే కనుక మూర్ఖుడు అంటారు. కాబట్టి మ్యారేజ్ is inseparable. దాన్ని మనము మ్యారేజ్ని మనం సపరేట్ చేయలేం. ఒక్క వ్యక్తిని బట్టి మ్యారేజ్ అయిపోయింది, ఈయన ఫ్యామిలీ అనకూడదు. ఫ్యామిలీ అంటే భార్య భర్తల ఇరువుల కలయిక. ఓకే, ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే, ఒకటి మనము మ్యారేజ్ అనేది అది ఇన్సపరబుల్, అది దేవుడి యొక్క పని. ఎప్పుడైతే ఈ వివాహ దాంపత్యం ద్వారా అలనాడు దేవుడు తలపెట్టినటువంటి పని ఇన్కంప్లీట్ అన్నాడు కదా, ఆయన ఎప్పుడు కంప్లీట్ చేశాడు? ఈ స్త్రీని ఏర్పాటు చేయడం ద్వారా ఆ దేవుడి సృష్టి అనేది పరిపూర్ణమైపోయిందంట. అంటే అది ఇంకా పర్ఫెక్ట్గా ఆ క్రియేషన్ అనేది కంప్లీటెడ్. ఎప్పుడు? స్త్రీని ఏర్పాటు చేసినప్పుడు. ఆ స్త్రీని ఏర్పాటు చేసి దేవుడు ఆశించినటువంటి విధముగా ఆ దంపతులు జీవించినట్లయితే అప్పుడు అది పర్ఫెక్ట్గా ఉన్నట్టు. వారి కష్టాల్లో, బాధల్లో, ఇబ్బందుల్లో, అన్నిటల్లో సంతోషంగా ఉండాలి. అన్ని సమయాల్లో దేవుని స్తుతిస్తూ మహిమపరచాలి. అప్పుడే ఆ క్రియేషన్ is completed. అలా కాకుండా దేవుని యొక్క ఆలోచనలకు వ్యతిరేకం కాకుండా వాక్యం పలుకుతుంది. ప్రియమైన సహోదరి సహోదరులారా, తోబీతు గ్రంథము 8వ అధ్యాయం 7వ వచనం. నేను కామతృప్తి కొరకు కాక దైవ ఆజ్ఞలకు లొంగి ఈ సారాను స్వీకరించితిని. ఆడ ఏం చెప్తుందంటే, తోబియా సారాను వివాహం ఆడతాడు. కామతృప్తి కోసం కాదు వివాహం ఆడుకునేది, సెక్సువల్ డిజైర్స్ ను ఫుల్ఫిల్ చేసుకోవడం కాదు, దానికోసమే స్త్రీ అవసరం కాదు. దానికంటే గొప్పది ఒకటి ఉంది. అదేంటంటే దేవుడి ఆజ్ఞలను పాటించటం. భార్యాభర్తలుగా ఆ క్రియేషన్ ఎప్పుడు కంప్లీట్ అవుతుందంటే దేవుని యొక్క చిత్తాన్ని, దేవుడు అలనాడు స్థాపించినటువంటి ఆ పనిని ఎప్పుడైతే నువ్వు పరిపూర్తి చేస్తావో అప్పుడు ఫ్యామిలీ అనేది అది బిల్డ్ అవుతుంది, ఫ్యామిలీ అనేది బలపడుతుంది. నేను ఇందాక ఒక మాట చెప్పాను, ప్రతి ఫ్యామిలీ ఒక స్త్రీ సభ అని. అంటే స్త్రీ సభ అంటే దేవుడు నివసించేటువంటి స్థలం, చర్చి. ఈరోజు ఆ వివాహ దాంపత్య జీవితంలో వాళ్ళు సెక్షువాలిటీకి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వకుండా దైవికమైనటువంటి ఆధ్యాత్మికమైనటువంటి పనులకు ఎవరైతే ప్రాధాన్యత ఇస్తారో అదే చర్చి, అదే స్త్రీ సభ. కాబట్టి నీవు మమ్ము కరుణతో చూసి ముసలి ప్రాయము వరకు మేము ఇరువురమును కూడి మాడి జీవించినట్లు దయచేయము. ప్రార్థన ముగిసిన తరువాత వధువరులు ఇద్దరు తదాస్తు అంటే ఆమేన్ అని చెప్పారంట. ఈ యొక్క వాక్యాన్ని మనం గమనించినట్లయితే తోబియా, సారా వారి ఇరువురు కూడా వారు ఎప్పుడు ఎక్కడ ప్రార్థన చేస్తున్నారో తెలుసా? వివాహమైన తర్వాత ఆ ఫస్ట్ నైట్ వాళ్ళిద్దరు కూడా ఆ యొక్క వివాహ జీవితంలో వాళ్ళు గడిపేటువంటి మొదటి రాత్రి వాళ్ళు పడక మీద నుండి ఈ ప్రార్థన చేస్తున్నారు. ప్రభువా, మేము ఇదో ఈ యొక్క సెక్షువల్ డిజైర్స్ కోసం కాదు మేము వివాహం చేసుకుంది, మేము మా యొక్క వివాహ జీవితంలో మేము ముసలి ప్రాయం వరకు, మా ప్రాణం వీడిపోయేంత వరకు అలనాడు మేము ఆ చెప్పినటువంటి ఆ ప్రమాణాలకు మేము కట్టుబడి జీవించే విధముగా మమ్ము దీవించండి అయ్యా అని చెప్పేసి వారు ప్రార్థన చేస్తున్నారు. ఈరోజు వివాహ దాంపత్య జీవితం జీవిస్తున్నటువంటి వారందరూ కూడా ఈ యొక్క వాక్యం ద్వారా మనకేమర్థమవుతుందంటే వారు ప్రార్థన అనేది చాలా ప్రధానమైనటువంటి ఘట్టం. దేవుని వాక్యం పలుకుతుంది, వివాహ జీవితంలో వారి జీవితాన్ని ప్రారంభించే ముందు వారు చేసినటువంటి మొట్టమొదటి పని ప్రార్థన. ప్రార్థన. కాబట్టి ఈరోజు అటువంటి ప్రార్థన చేసేటువంటి కుటుంబాలు ఏ విధంగా ఉంటాయో మనకి ప్రభువు స్పష్టంగా తెలియజేస్తున్నాడు. కొన్నిసార్లు మనము ఈ వివాహ జీవితం జీవిస్తున్నప్పుడు అనేకమైనటువంటి కష్టాలు, ఇబ్బందులు ఇవన్నీ కూడా మనకు ఎదురవుతూనే ఉంటాయి. తోబియా, సారా ఇరువురు కూడా వివాహమైన తర్వాత సంతోషమైనటువంటి గడియలు, మధురమైనటువంటి సమయము, అటువంటి సమయంలో వారు మొట్టమొదటిగా దేవుణ్ణి జ్ఞాపకం చేసుకుంటున్నారు.
ఈరోజు ముఖ్యంగా అలాంటి సంతోష సమయంలో ప్రార్థన చేయాలి. మళ్ళీ ఇంకా మనం గమనించినట్లయితే కష్టాలు, ఇబ్బందులు, ఇక్కట్లు వచ్చినప్పుడు కూడా మనం ప్రార్థన చేయాలని పరిశుద్ధ గ్రంథం మనందరికీ కూడా సెలవిస్తుంది. తోబీతు గ్రంథము 12వ అధ్యాయము 12వ వచనము. తోబీతు, సారా వారి ఇరువురు కూడా దేవుని ప్రార్థించారు. వారు ఎందుకు ప్రార్థించారు, ఏమని ప్రార్థించారని తర్వాత చెప్తాను. వాళ్ళు ప్రార్థించినప్పుడు ఏం జరుగుతుంది? ప్రభు అంటున్నాడు, మీ మనవులను నేను దేవుని సన్నిధిలోకి అర్పించి తిని, నీవు చచ్చిపోయిన వారిని పాతి పెట్టినప్పుడు నేను ఆయన ప్రభు చూశాడంట. తోబీతు అనేటువంటి వ్యక్తి ఒక గొప్ప దైవ భక్తుడు, ఎవ్వరికి కూడా హాని తలపెట్టినటువంటి వ్యక్తి, ఎప్పుడు కూడా మంచి చేసినటువంటి వ్యక్తి. ఒకసారి వాళ్ళ కుటుంబంలో వారు మంచిగా ఒక పెద్ద పండుగ వాతావరణం, వారు మంచిగా భోజనం చేస్తూ అందరితో కలిసిమెలిసి ఉన్నప్పుడు ఒక వ్యక్తి చనిపోయినాడని చెప్పేసి తెలుస్తుంది. ఆ కాలంలో చనిపోయినటువంటి వ్యక్తుల్ని పాతి పెడితే అది పెద్ద కఠిన శిక్ష వాళ్ళు వేసేవారు. కానీ పరిశుద్ధ గ్రంథ ప్రకారం మనమందరం కూడా వారిని సమాధి చేస్తాం. ఎందుకు సమాధి చేస్తామంటే ప్రభువు వాక్యం పలుకుతుంది, మూడవ దినమున ఆయన లేచి అప్పటికే చనిపోయినటువంటి వారిని అందరి సహితము ఆయన పరలోకానికి కొనిపోబడతాడనేటువంటి ఆ సత్యాన్ని మనం నమ్ముతున్నాం. కాబట్టి ఆ విధముగా క్రైస్తవులమైనటువంటి మనము సమాధి చేస్తాం చనిపోయినటువంటి వారిని. ఈరోజు ఆ యొక్క తోబీతు యొక్క ఆ గ్రామంలో కూడా ఒక వ్యక్తిని మరణించిన తర్వాత సమాధి చేయడానికి అక్కడ ఎవరు కూడా ముందుకు రారు. ఆయన అన్నం తింటున్న సమయంలో ఈ వార్తను విన్నప్పుడు ఆ అన్నాన్ని వదిలేసి చేతులు కడుక్కొని ఆయన వెంటనే ఆ వ్యక్తిని సమాధి చేయడానికి వెళ్ళిపోతాడు. సమాధి చేసి సాయంత్రానికి ఇంటికి వస్తాడు. అప్పుడు మళ్ళీ ఆ యొక్క అన్నం తింటాడు. అంటే పండుగ దినములు వారికి శోక దినములుగా మారిపోయినాయి. దానిని ప్రభు గమనించాడు. పరలోకంలో ఉన్నటువంటి ప్రభు గమనించాడట. అంత మంచి పని చేసినటువంటి వ్యక్తికి ఒక దురదృష్టం కలుగుతుంది. అది ఏంటంటే ఆ విధముగా పని చేసి వచ్చి తినేసి మంచిగా మంచం మీద పడుకొని నిద్రపోతూ ఉంటాడు. ఆయన ఏం తప్పు చేయడు. నిద్రపోతున్నప్పుడు ఆ పైన గోడ పైన ఒక పిట్ట ఉంటుంది. ఆ పిట్ట చిన్న పక్షి. ఆ పక్షి రెట్ట వేస్తుంది. అది కరెక్ట్గా ఆయన కంట్లో పడి కళ్ళు పోతాయంట. చూడు ఎంత దారుణం. ఆయన ఏమి తప్పు చేయలేదు, కానీ ఆ రెట్ట పడినప్పుడు ఆ కళ్ళు రెండు కూడా పోతాయి. He became blind. కానీ ఆ సమయంలో ఏం జరుగుతుందంటే ఎంతో బాధపడతాడు. అరే నేను ఏం తప్పు చేశాను, నాకెందుకు ఇలా జరిగింది?
అటువంటి సమయంలో ఆయన పని చేయడం కష్టంగా ఉంటుంది. పని చేయడం కష్టంగా ఉన్నప్పుడు తన భార్య అన్న, తోబీతు భార్య అన్న, తోబియా భార్య సారా, గుర్తుపెట్టుకోండి. ఈ తోబీతు భార్య అన్నమ్మ గారు ఏం చేస్తారంటే, ఇక భర్త పని చేయట్లేదు కాబట్టి ఈ భార్య పని చేయడానికి సిద్ధమవుతుంది. ఆమె ఆ చేనేత వస్త్రాలను కుట్టుతుంది, మేత వేయడమా ఏదో అంటారు కదా, అట్లాంటి బట్టలు కుట్టి యజమాని వాళ్ళ ఇంటికి తీసుకుపోయి ఇస్తుంది. అది గమనించినటువంటి యజమానుడు ఆ యొక్క వస్త్రం చాలా బాగుందని ఆమె యొక్క పనికి మెచ్చుకొని ఆమెకు ఒక వస్త్రం కానుక ఇస్తారు. గిఫ్ట్ గా ఇచ్చినప్పుడు ఈయన బ్లైండ్ కదా, డబ్బు తీసుకొని వస్తుంది. ఇదిగో నాకు యజమాని డబ్బులు ఇచ్చాడని ఇచ్చేస్తుంది. మొగుడు బాగా సంతోషిస్తాడు, ఆయన భర్త తోబితు. కానీ అప్పుడు ఒక స్వరం వింటుంది. ఆ మేకపిల్ల స్వరం విన్నప్పుడు అది ఏంటి, ఏదో మేకపిల్లలా ఉంది అంటే, అవును నాకు యజమానుడు గిఫ్ట్ గా ఇచ్చాడు. వాక్యం పలుకుతుంది ప్రియమైన సహోదరి సహోదరులారా. అప్పుడు ఆయన ఏం చెప్తాడంటే, అది యజమానుడు గిఫ్ట్ గా ఇచ్చాడా లేదా నువ్వే ఏమైనా దొంగతనం చేసి వచ్చావా, నాకు కళ్ళు లేవు కదా, నేను దృష్టి, నా కళ్ళు పోయినాయి కదా అని చెప్పేసి, నేను పని చేయలేను కదా అని చెప్పేసి నీవే ఏదో దొంగ పని చేసినట్టున్నావు కాబట్టి ఈ గొర్రెపిల్లని తీసుకుపోయి వెనక్కిచ్చేయి అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. ఆమెకు అర్థం కాదు. లేదు, నా మంచి పనికి మెచ్చుకొని నాకు ఈ గిఫ్ట్గా ఇవ్వడం జరుగుతుందని ఆమె చెప్తుంది. అయినప్పటికీ ఆయన ఒప్పుకోడు. నువ్వేదో పనికి మాలిన పని చేసినావు కాబట్టి అది మంచిది కాదు, నువ్వు వాటిని దాన్ని రిటర్న్ అయిపో అని చెప్తాడు. అప్పుడు ఆమె బాధపడుతుంది, నీకు కళ్ళు ఊరికే పోలేదు, నీకు ఏదో బాగా తప్పు చేసినావు, నువ్వు పెద్ద పాపాత్ముడై ఉన్నావు, అందుకని కళ్ళు పోయినాయి, నిష్కారణం కళ్ళు పోయినాయి అని ఆమె తిడుతుంది. అప్పుడు ఆయన ప్రార్థన చేస్తాడు, నేనేం చేశాను, నేనేం తప్పు చేశాను, నా కళ్ళు పోగొట్టావు, నా భార్య చేత అనవసరంగా తిట్టిస్తున్నావు, కాబట్టి నాకు ఈ నిందలు పడడం ఇష్టం లేదు, నన్ను నువ్వు చంపే, నన్ను నీవు తీసుకెళ్ళు, నాకు ఈ బ్రతకు వద్దని చెప్పేసి తోబీతు ప్రార్థన చేస్తాడు. తోబీతు భార్య అన్నమ్మ ఏం చేస్తుందంటే, నేనేం తప్పు చేశాను, నేను ఎంతో మంచిగా జీవితం జీవిస్తున్నాను కదా, నేను ఏ తప్పు చేయలేదు కదా, నేను ఎవరికి అపకీర్తి తేలేదు కదా, కానీ నా భర్త ఎందుకు నా మీద ఎంతగా అనుమానిస్తున్నాడు, కాబట్టి నాకు ఈ బ్రతుకు వద్దు, నా భర్త నన్ను అనుమానిస్తున్నాడంటే నాకు ఈ బ్రతుకు వద్దు, నన్ను తీసుకెళ్ళు అని చెప్పేసి ఆమె ప్రార్థన చేస్తుంది. కాబట్టి ఈ ఇరువురి ప్రార్థనను దేవుడు ఆలకించాడు. ఈ విషయాన్ని కొద్దిసేపు పక్కన పెడదాం. ఇక వీళ్ళ కొడుకు ఉన్నాడు, వీళ్ళ కొడుకు తోబియా. ఈ తోబియా విషయానికి వస్తే వయసు అయిపోతుంది, పాప పిల్ల దొరకట్లేదు, పిల్ల దొరకట్లేదు, పిల్ల కోసం పర్యటిస్తూ ఉన్నాడు.
ఈమె తోబియాను చేసుకోబోయేటువంటి ఒక స్త్రీ, ఆమె పేరు సారా. వాక్యం పలుకుతుంది, సారాకి అప్పటికే 7 మందితో పెళ్ళైంటదంట. బాగా గుర్తుపెట్టుకోండి, 7 మందితో పెళ్ళైంటది. 7 మందితో పెళ్ళైనా కూడా ఈ స్త్రీ ఏం చేస్తుందంటే, పెళ్ళైన ఆ మొదటి రాత్రి ఫస్ట్ నైట్ వాళ్ళు చేసుకోబోయే సమయంలో ఆమెలోకి ఒక దుష్టాత్మ ప్రవేశించి ఆమెకు తెలియకుండానే ఆమె ఆ వ్యక్తిని చంపేస్తుంది. అలా 7గురిని చంపేయడం జరుగుతుంది. వాళ్ళ నాన్న అంటే, ఎందుకు నా కూతురికి ఈ విధంగా చేస్తున్నావు, నా కూతురు ఏ పాపం చేసింది, నేనే పాపం చేశానని వాళ్ళ నాన్న బాధపడుతూ ఉంటాడు. ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే, ఒకానొక రోజున ఆమెకు కలుగుతుంది, నాకు పిల్లలు లేరు, నాకు సంతానం కావాలని ఈ సారా అని అనుకున్నప్పుడు, అప్పుడు అక్కడ ఉన్నటువంటి వాళ్ళ పనికత్తి ఏమంటుందంటే, ఏంటి నీకు పిల్లలు కావాలా, నీవు ఇప్పటికే దాదాపు 7 మంది నువ్వు చంపేశావు, నీ పిల్లలు నీకు పిల్లలు పుడితే ఇక మా బ్రతుకు అయిపోయినట్టే, నీకు సైతాన్ బిడ్డలే పుడతారు, కాబట్టి అలాంటి పరిస్థితి మాకు రాకూడదు, నువ్వు సస్తే బాగుండు అని ఆమె డైరెక్ట్గా ఒక పనికత్తి చెప్తుంది. దాన్ని మీరు గమనించాలంటే ఆ తోబితు గ్రంథం 3వ అధ్యాయంలో, ఆ 3వ అధ్యాయంలో మొత్తం కూడా అదే చెప్తుంది. అంటే ఆ విధమైనటువంటి దుర్గతి మాకు రాకూడదమ్మా, నువ్వు సావనే సావు కానీ నీకు ఇంకా పెళ్లి గురించి ఆలోచించమాకమ్మని ఆమెను ఆమె ద్వేషించడం, దూషించడం జరుగుతుంది. ప్రియమైన సహోదరి సహోదరులారా, అప్పుడు ఆమె చేసేటువంటి ప్రార్థన, ఆమె ఏం చేస్తుందంటే, నేను ఈ బ్రతుకు బ్రతకను, నేను కూడా చచ్చిపోవాలనుకొని అప్పుడు ఆమె ఈ విధంగా ఒక నిర్ణయం తీసుకుంటుంది. 3వ అధ్యాయం 10వ వచనం.
ఆ మాటలకు సారా విచారముతో వెక్కి వెక్కి ఏడ్చెను. ఉరి పెట్టుకొని చత్తుననుకొని మేడ మీదకెక్కిపోయి తండ్రి గది ప్రవేశించెను. కానీ ఆమె మరల, నేనిట్లు చేసినచో ప్రజలు నా తండ్రిని నిందింపరా? వారు నీకొక్కతియే కుమార్తె, నీవామెను గారాబముగా పెంచుకొంటివి.
ఇంకా కాదు, అక్కడ ఏం చెప్పబడుతుందంటే, ఆ పనికత్తె తిట్టినప్పుడు ఇక ఆమె చనిపోవడానికి డిసైడ్ అయింది, సూసైడ్, ఆత్మహత్య చేసుకోవాలి అని మేడ పైకి ఎక్కుద్ది. మేడ పైకి ఎక్కి ఒక ఉరితాడు తీసుకుంటుందంట. ఆడు ఏడ మేడ పైన ఎట ఉరితాడు వేసుకుందో నాకైతే తెలియదు, కానీ ఉరితాడు ఆమె బిగించుకొని ఆమె చనిపోవడానికి ఒక పెద్ద నిర్ణయం తీసుకొని ఆమె చనిపోతూ ఆ ముందు అక్కడ పోయి నిలబడుతుంది. అప్పుడు వాళ్ళ నాన్న జ్ఞాపకం వస్తాడంట, అరే నేను మా నాన్నకు ఒక్కగానొక కూతుర్ని, గారాల పుత్రిక, కానీ నేను ఇలా ఆత్మహత్య చేసుకుంటే మా తండ్రి కదా నిందలు వచ్చేది. చూడు, ఒకగానొక కూతుర్ని ఏ విధంగా చంపేసుకున్నాడో, ఆయన ఎంత కష్టపెట్టాడో, అందుకే వాళ్ళ కూతురు ఏ పాపం చేసిందో, అందుకే బతకడం కూడా ఆమెకు ఇష్టం లేక చచ్చిపోయింది, ఆత్మహత్య చేసుకుందని మా నాన్నని అందరు తిడతారు కదా, ఈ ముసలి ప్రాయంలో ఆయనకు ఇంత బాధ పెట్టడం అంత అవసరమా అని చెప్పేసి ఆమె మాటను వెనక్కి తీసుకుంటుంది. ఈ విధంగా మనకి కథోలికులుగా ఈ ఆత్మహత్య అనేది నేరం, ఆత్మహత్య అనేది బైబుల్ ఒప్పుకోదు అనేటువంటి సంగతిని మనకు తెలియజేస్తుంది. ఆమె చేసే ప్రార్థన ఏంటంటే, ఇదిగో వాక్యం పలుకుతుంది, నేను నీ అవమానములను ఇక భరింపజాలను ప్రభు, నా కన్యత్వమును ఇంతవరకును చెడలేదు, ఏ పురుషుడు నన్ను ఇంతవరకు ముట్టుకోలేదు, ఈ సంగతి నీకు తెలిసిందే కదా. కాబట్టి ఆమె వేడుస్తూ ప్రార్థన చేస్తుంది. ప్రభువు పరలోకంలో నుండి వీరి ప్రార్థన ఆలకించాడంట. ఎంతమంది ప్రార్థన? నలుగురు ప్రార్థన. ఈ నలుగురు ప్రార్థనలు దేవుడు పరలోకం నుండి చూస్తా అన్నాడు. ఈ నలుగురు కూడా ఏమైనా తప్పు చేశారండి? ఎవరు ఏం తప్పు చేయలేదు, కానీ అందరూ మాత్రము ప్రాబ్లమ్స్ లో ఉన్నారు. కాబట్టి ఈ రోజు మనం జ్ఞాపకం చేసుకోవాల్సింది ఏంటంటే, ఈ ప్రాబ్లం వచ్చినప్పుడు, వివాహ జీవితంలో ప్రాబ్లం వచ్చినప్పుడు వారు చనిపోవడానికి కూడా సిద్ధమైనారు. కానీ చనిపోవడం వల్ల ఏమన్నా ప్రతిఫలం ఉందా అంటే ఏం ప్రతిఫలం లేదు. దానివల్ల ఇంకా నిందలే. నేను చనిపోయినా కూడా నా తల్లిదండ్రులకు మంచి పేరు తెచ్చిపెట్టను, దానివల్ల ఇంకా ప్రాబ్లమ్స్ రెట్టింపు అవుతున్నాయి కదా. కాబట్టి నా ఈ యొక్క కష్టాన్ని నేను దేవునికి సమర్పిస్తానని ఆమె దేవునికి సమర్పించింది. దేవుడు ఆ ప్రాబ్లంని సాల్వ్ చేస్తున్నాడు. కాబట్టి దేవుడు ఏం చేస్తున్నాడంటే, పరలోకంలో నుండి ఆయనకున్నటువంటి ఆ దేవదూతలలో 7 దేవదూతలలో ఒక దేవదూతను రఫాయేలుని తన ఇంటికి పంపిస్తున్నాడు. ఏ విధంగా పంపిస్తున్నాడంటే ఒక మ్యారేజ్ బ్యూరోలా. దేవుని యొక్క పరిచర్యలో నిమగ్నమైనటువంటి వారికి దేవుడే దేవదూతనే ఒక మ్యారేజ్ బ్యూరోగా అక్కడ పంపించాడు. వాక్యం పలుకుతుంది, ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ తోబియా వాళ్ళ మామ ఇంటికి పోయిన, రఘువేలు ఇంటికి పోయినప్పుడు, సారాన్ని చూడ్డానికి పోయినప్పుడు అక్కడ ఏం చెప్తాడంటే, నాకు నీ కూతురు గురించి తెలుసు, నాకు వెంటనే ఇచ్చి పెళ్లి చేయని అడుగుతాడు. అక్కడ వాక్యం పలుకుతుంది, ఆయన కూర్చోబెట్టి నెమ్మదిగా ఆయన చెప్తాడు, ఇదిగో నా కూతురికి ఒక ప్రాబ్లం ఉంది, ఆమెకి ఇప్పటికే 7 పెళ్ళిళ్ళు అయినాయి. అంటే అందుకే మనం ఏం చెప్తున్నాం, ఈ మ్యారేజ్ కథోలిక మ్యారేజ్ లో మ్యారేజ్ బ్యాండ్స్ ఇప్పుడు రాసిన తర్వాత 3 వారాల పాటు చదువుతాం. అది రాసిన వెంటనే పెళ్లి చేయాలని కాదు. ఈ అమ్మాయి తరపున కానీ అబ్బాయి తరపున కానీ ఏమైనా ఇంపెడిమెంట్లు ఉన్నాయా, ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా, ఇదిగో మేము వీళ్ళిద్దరిని కూడా వివాహ దాంపత్యానికి ఒకటిగా చేయబోతున్నాము, మీ విచారణలో కానీ వీళ్ళ విచారణలో కానీ ఏమైనా అక్రమ సంబంధం పెట్టుకోవడం కానీ, లేదా ఆల్రెడీ పెళ్లి అయిపోయినట్టు ఉండడం కానీ, లేదా ఇలాంటి ఏమైనా మోసపూరితమైనటువంటి, లేదా జైల్లో పడడం కానీ, ఇలాంటి పనుల్లో వాళ్ళు ఇన్వాల్వ్ అయి ఉంటే ఇదిగో మీరు తెలియజేయండి, వీరు వివాహం వీళ్ళిద్దరు కూడా పెళ్లి చేసుకోబోతున్నారు, అలాంటి వివాహం అలా ముందుగానే పెళ్లి అయిపోతే వాళ్ళు వాళ్ళ జీవితం వాళ్ళు చూసుకుంటారు అని తెలియజేయడం కోసం. అది రాసినంత మాత్రాన వాళ్ళ భార్యాభర్తలు కారు, తాళి కడితే భార్యాభర్తలు అవుతారు. కాబట్టి కొంతమందికి బ్యాండ్స్ ఎందుకు రాస్తారో కూడా తెలియదు. అప్పుడు నేను చెప్పాను, ఇదే ఆ పద్ధతి, ఇది ఎందుకు నేను చేస్తున్నాను పెళ్లి, ఇది ఈ మ్యారేజ్ బ్యాండ్స్ ఎందుకు రాస్తారంటే, కొన్నిసార్లు వాళ్ళకు వయసు ఉండదు, చిన్న వయసులోనే తీసుకుని వచ్చి వాళ్ళకి పెళ్లి చేయమంటారు. సో ఈ యొక్క మ్యారేజ్ బ్యాన్స్ రాయడం ద్వారా అక్కడ అన్ని కూడా ఉంటాయి, ప్రూఫ్స్ ఉంటాయి. ఇదో అనామకులేం కాదు, వీళ్ళు క్యాథలిక్సే, వీళ్ళు వయసు అయిన వాళ్ళే, వీళ్ళకి సరి అయినటువంటి అర్హత ఉంది కాబట్టి మేము పెళ్లి చేసామని చెప్పేసి అది మనకి ప్రూఫ్ అంతే. అలాంటి ప్రూఫే ఈరోజు తోబియా విషయంలో కూడా జరిగింది. తోబియా గ్రంథంని మీరు చదివినట్లయితే అక్కడ కూడా పెళ్లి చేయమని అడుగుతాడు. పెళ్లి చేయమని అడిగినప్పుడు ఆ వ్యక్తి ముందుగానే ఎక్స్ప్లెయిన్ చేస్తాడు, ఇదిగో ఈమెకి ముందుగానే ఈ ప్రాబ్లం ఉంది, ఆయన ఓకే I accept. తర్వాత ఏం చేస్తాడు, ఆయన ధర్మశాస్త్రాన్ని తెప్పించి దాన్ని చదివించి, రోజు కథోలిక మ్యారేజ్ అంటే ఏదో సింపుల్ గా వాళ్ళకి ఏదో వాళ్ళ ఇష్టానుసారం వాళ్ళు చేస్తున్నారు, అది కాదు. పరిశుద్ధ గ్రంథంలో చెప్తుంది. పరిశుద్ధ గ్రంథం ఏ విధంగా వివాహ జీవితం, వివాహంలో వాళ్ళు ఉండాలి అనే దాని గురించి కూడా క్లియర్ గా చెప్తుంది. ఏ విధంగా వివాహం చేయాలనేది కూడా. అంతే సరి అయిన అవగాహన లేదు కాబట్టే మ్యారేజ్ ఈరోజు చాలా అన్ని కోల్పోతున్నారు, అన్ని కూడా విచ్ఛిన్నం అవుతున్నాయి. ఎందుకంటే ఆ మ్యారేజ్ అనేది ఈ యొక్క ఒకసారి వాళ్ళిద్దరు కూడా ఈ యొక్క బ్యాండ్స్ రాసినప్పటి నుండి కూడా వారు రెండు కుటుంబాలు ప్రార్థన చేసుకోవాలి. అందుకే నేను ఇందాక చెప్పాను, మొట్టమొదటి వాక్యము ఆ తోబియా సారా ఇరువురు కూడా పడక గదిలోనే వారు ప్రేయర్ చేసుకున్నారు. ఈ యొక్క ప్రార్థనా జీవితంతో ఈ యొక్క వివాహ దాంపత్యం ఉండాలి. ఏ కుటుంబం అయితే ప్రార్థన చేస్తుందో ఆ కుటుంబము దేవుడు పదిలంగా వారిని దీవిస్తాడు. ఈరోజు చాలా వరకు కొన్ని కుటుంబాల్లో వివాహం అయిన తర్వాత వెంట వెంటనే విడిపోతున్నాయి. కారణం ఏంటో తెలుసా? ఒకరంటే ఒకరికి రెస్పెక్ట్ లేకపోవడం, ఒకరికంటే ఒకరి నమ్మకం లేకపోవడం. వాక్యం పలుకుతుంది, దేవుడు స్త్రీ సభను ఏ విధంగా గౌరవించాడో ఈరోజు మనం కూడా ప్రతి ఒక్క స్త్రీని గౌరవించాలి. భర్త తన స్త్రీని గౌరవించాలి, తన భార్యను గౌరవించాలి, భార్య తన భర్తను గౌరవించాలి. అప్పుడే వారి యొక్క ఆ వివాహ జీవితంలో వారు స్థిరంగా ఉంటారు. ఈరోజు కొన్నిసార్లు వాళ్ళకి రెస్పెక్ట్ లేకుండా మనం జీవించినట్లయితే వారి జీవితాలు పదిలంగా ఉండవు. ఒకరినొకరు రెస్పెక్ట్ చేసుకోవాలి. ఎప్పుడైతే ఒకరినొకరు మనం రెస్పెక్ట్ అనేది ఉందో అప్పుడే వారికి నమ్మకం అనేది ఉంటుంది, ప్రేమ అనేది ఉంటుంది, భయభక్తులు కలిగి జీవించాలి. ప్రియమైన సహోదరి సహోదరులారా, వివాహ జీవితంలో ముఖ్యంగా తల్లిదండ్రులు నేను ఇందాక చెప్పిన ప్రకారం వారు సంతోషంలో ఉన్నప్పుడు ప్రార్థన చేయాలి, కష్టాల్లో ఉన్నప్పుడు ప్రార్థన చేయాలి. ఒక బిడ్డగా, ఒక కొడుకుగా ఏదైనా ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు సూసైడ్ అటెంప్ట్ చేసుకోకూడదు. వివాహ జీవితంలో వారు ఆ ప్రాబ్లమ్స్ ని దేవుడికే సమర్పించాలి. తర్వాత అక్కడ 4వ అధ్యాయంలో పలుకుతుంది, తోబితు చనిపోతుంటాడు. చనిపోయేటువంటి సమయంలో తన కొడుకును పిలుస్తాడు. కొడుకును పిలిచి కొన్ని మంచి మాటలు చెప్తాడు. ఏమని చెప్తాడంటే, నాయనా, నేను చనిపోయినప్పుడు నన్ను అన్ని మర్యాదలతో భూస్థాపితం చెయ్యము. నేను దాటిపోయిన తర్వాత మీ అమ్మను గౌరవంతో చూసుకొనుము.
అంటే కొడుకు బాధ్యత ఏంటంటే తండ్రిని ఆయన చివరి వరకు చూసుకోవాలి, తల్లిదండ్రుల్ని. ఒకవేళ తండ్రి చనిపోయినా కూడా ఆయన అంత్యక్రియలు కూడా కొంతమంది రారు. ఆస్తిపాస్తుల్లో వాటా ఇస్తానంటే అప్పుడు అంత్యక్రియలకు వస్తారు. ఆస్తిపాస్తులు ఇవ్వరంటే అంత్యక్రియలకు రారు. ఈరోజు పరిశుద్ధ గ్రంథం చెప్తుంది, నువ్వు బిడ్డగా వారికి అంత్యక్రియలు చేయడం అది నీ ధర్మం. తర్వాత తండ్రిని కోల్పోయిన తర్వాత తల్లిని కూడా చివరి వరకు కూడా మనము ఆమెను మంచిగా గౌరవించాలి, ఆమెను మంచిగా చూసుకోవాలనేదే ఆ దేవుడు మనందరికి కూడా ఇచ్చేటువంటి సందేశం. ఇక మూడవదిగా మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే 7వ వచనం పలుకుతుంది, దేవుని పట్ల భయభక్తులు చూపాలి. తల్లిదండ్రులు బాగా చూడాలి. తర్వాత మూడవదిగా దైవ భయం కలిగి ఉండాలి. నువ్వు ఎప్పుడైతే దైవ భయం కలిగి ఉంటావో అప్పుడే నీ జీవితం ధన్యమవుతుంది. అంటే ప్రార్థనను అంటిపెట్టుకొని జీవించాలి. చివరిగా మనం చూస్తే అక్కడ ఏం పలుకుతుందంటే 8వ వచనంలో, కానీ ఇచ్చుటలో ఏమాత్రము ఎప్పుడునూ వెనుకాడకుము, ఇచ్చిన ఈ ఆపత్కాలమున పెద్ద నిధి వలె సహాయపడును. దానము మోక్షమునందలి దేవునికి ఇష్టమైనటువంటి కానుక. కనుక దానం చేయు వానిని అతడు అంధకారము నుండి, అంధకార బంధమైనటువంటి మృత్యులో నుండి కూడా రక్షించును. ఈరోజు దేవుడు ఈ కుటుంబాలు, రెండు కుటుంబాలను కూడా ఎందుకు ఆ దేవదూతను పంపించి ఇలా కుటుంబాల అన్ని సమస్యల నుండి వారిని బయట వేశాడంటే కారణం దాన ధర్మం. ఈరోజు ప్రతి ఒక్క కుటుంబంలో స్వార్థం కోసం బ్రతుకుతుంటారు. కావాలి, నాకు కావాలి, నేను బాగుండాలి, నా పిల్లలు బాగుండాలి, నా కుటుంబం బాగుండాలి, ఇలా ఉంటారు. కానీ ఈరోజు ప్రభు వాక్యం మనకి ఇచ్చేటువంటి సందేశం ఏంటంటే దాన ధర్మాలు చేయాలి. దాన ధర్మాలు చేస్తే దేవుడు మన కష్టాల్లో ఉన్నప్పుడు, అంధకారంలో ఉన్నప్పుడు, మన సమస్యల్లో ఉన్నప్పుడు, మన ప్రాణ అపాయం నుండి కూడా దేవుడు మనల్ని సంరక్షిస్తాడట. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈరోజు మనమందరం కూడా ప్రత్యేక విధంగా వివాహ జీవితం జీవిస్తున్నటువంటి వారి కోసం ప్రార్థన చేద్దాం. వివాహ జీవితంలో వారు ఎల్లప్పుడూ కూడా నిలకడగా ఉండాలని, ఆ ప్రభు సేవలో బలపడాలని, వారు ఎల్లప్పుడూ కూడా ప్రభు ఆశించేటువంటి బిడ్డలుగా, ప్రభు యొక్క ఆ వాక్యాన్ని పరిపూర్తి చేసేటువంటి బిడ్డలుగా దేవుడు దీవించాలని మనమందరం కూడా ప్రార్థన చేద్దాం. పిత, పుత్ర, పవిత్ర ఆత్మ నామమున.